Hello everyone, welcome back to our channel. చాలా రోజులైంది కదండి మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి. ఇంకెక్కడి నుంచి కుకింగ్ వీడియోస్ అనేది డే బై డే షేర్ చేయాలి అనుకుంటున్నాము. ఇంకా ఈరోజు టేస్టీ రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. టేస్టీ చట్నీతో పాటు షేర్ చేయబోతున్నాను, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ టైం పిల్లలు బ్రేక్ఫాస్ట్కి ఏం పెట్టాలి అని చెప్పి ఆలోచించేటప్పుడు ఈజీగా క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట. టేస్ట్లో మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వక్కర్లేదండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఏ అటుకులైనా తీసుకోండి, లావుగా ఉన్నాయైనా సన్నగా ఉన్నాయైనా పర్వాలేదు. ఒకసారి కడిగేసుకొని కొన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఈ అటుకులు నానేలోపు మిగతా బ్యాటర్ ప్రిపరేషన్ చూద్దాం. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, దీన్నే సూజీ అంటారు. సేమ్ ఇదే కప్పుతో రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు, పుల్లగా ఉన్నా పర్వాలేదండి, రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది. ఇవి రెండు కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్క ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసామంటే ఆ పెరుగులో ఆ రవ్వ అనేది నాని గట్టి పడుతుంది. తర్వాత మళ్ళీ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మనం పిండిని చూసినట్టయితే ఈ విధంగా కాస్త గట్టిపడి ఉంటుంది. ఇలా నానిన పిండిని మనం మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. దీంతో పాటు ఒక అర టీ స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. పంచదార వేయడం వల్ల అట్లు మంచి కలర్లో వస్తాయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు ఎక్కువగా వేసుకోకండి, అట్లు టేస్ట్ బాగోదు. మనం ఏ కప్పుతోటైతే పెరుగు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు వాటర్ని పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇగుండి ఇలాగా డో అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా, ఒక్క టీ స్పూన్ నీళ్లు పోసి ఒకసారి కలిపేసుకొని ఒక్క ఐదు నిమిషాలు పక్కకు పెట్టామంటే మనకి పిండి అనేది ప్లఫీగా రెడీ అవుతుంది. పిండి ఎప్పుడూ కూడా మనము అట్లు వేసే ముందు ఫైవ్ మినిట్స్ ముందు మిక్సీ పట్టుకొని వంట సోడా కలుపుకోవాలి. తర్వాత మనం కలిపినట్టయితే పిండి అనేది ప్లఫీగా రాదనమాట. చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒకసారి టిష్యూ పేపర్తో తుడిచేసుకొని అట్లు వేసుకోవడమే. ఈ అట్లకి మనం నూనెని కానీ నెయ్యిని కానీ ఏం వేసే అవసరం ఉండదండి. సింపుల్గా జస్ట్ అలా వేసేసామంటే అదే స్ప్రెడ్ అవుతుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే ఇగోండి అడుగున మంచి కలర్లో చాలా ప్లఫీగా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా అట్లు ఎంత బాగా వచ్చాయో. ఇంత ప్లఫీగా రావడం కోసం మనం తీసుకునే వంట సోడా మంచిదై ఉండాలి. అలాగే అట్లు వేసుకునే ముందు మాత్రమే పిండిని మిక్సీ పట్టుకొని వంట సోడాని కలుపుకోవాలన్నమాట. కలర్ చూడండి, అలాగే ఈ అట్లు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక ఈ అట్లలోకి టేస్టీ సింపుల్ చట్నీని కూడా చూద్దాము. చాలా బాగుంటుంది ఆ చట్నీ కూడా. ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి ఒక్క టీ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిగా అయిన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళని లో ఫ్లేమ్లో పెట్టి వేయించి ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి చట్నీకి, చాలా సింపుల్ అనమాట. ఇంకా వేరుశనగలు వేయించుకున్నాం కదా, ఇంకా అదే ప్యాన్లో ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ అలాగే త్రీ మీడియం సైజు టమాటోస్ వేసి క్యూబ్స్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇవి మరీ ఎక్కువగా వేగే అవసరం ఉండదు, పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇందులోకి ఏడు నుంచి పది వరకు ఎండుమిరపకాయలు మన కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న చింతపండు రెక్కను కూడా వేసుకొని ఒక్కసారి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పచ్చడి ఫోర్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా పూర్తిగా చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని, అలాగే ఇక్కడ నేను ఒక చిన్న వెల్లుల్లి రెబ్బను వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ముందుగా వేయించుకున్న వేరుశెనగ గుళ్ళు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి అంటే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న మిరపకాయలు కలర్ని బట్టి ఈ పచ్చడి అనేది వస్తుంది. కొంచెం క్వాలిటీ గల మిరపకాయలు తీసుకున్నాం అంటే మంచి కలర్లో వస్తుందన్నమాట. అంతే అండి, వేడివేడిగా మనం వేసుకున్న అట్లలోకి ఈ చట్నీని సర్వ్ చేసుకోవడమే. అయితే ఇక్కడ ఒక విషయాన్ని షేర్ చేయాలి. అట్లు ఎప్పుడు కూడా వేడిగా కన్నా కూడా కొంచెం చల్లారినట్టయితే ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా తిన్నవాళ్ళు ఎవరైనా కానీ చాలా బాగుంది అని అనకుండా ఉండలేరు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మార్నింగ్ టైం ఏం టిఫిన్ చేయాలి అని ఆలోచించేలోపే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అసలు ఎన్ని తింటామో కూడా తెలియదు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. వీడియో చివరి వరకు చూసారు కదా, వీడియో నచ్చింది, వీడియోలో కంటెంట్ ఉంది అనిపిస్తే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డే బై డే అనేది వీడియో వస్తుంది. వీడియో చివరి వరకు చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. Thanks for watching.